ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మీ ఇంట్లో ఈ మొక్కను నాటితే డబ్బుకు ఢోకా అనేదే ఉండదు. మీ ఆర్థిక పరిస్థితిలో గణనీయమైన మార్పులు చూస్తారు. ఈ మొక్క అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈ మొక్క ఎవరింట్లో ఉంటుందో ఆ ఇంట్లో ఆ లక్ష్మీదేవి కటాక్షం వల్ల సిరుల వర్షం కురుస్తుంది, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో కష్టాలు అనేవి దరిచేరవు. ఈ మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటే ఆ ఇంట్లో ఆదాయానికి లోటే ఉండదు. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఏ పని తలపెట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇంతకీ ఆ మొక్క ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. Share me, like me. ఈ ఒక్క మొక్కను ఇంట్లోనే నాటితే చాలు, మీ ఇంట్లో సానుకూల శక్తి ప్రారంభం అవటమే కాదు, మీ ఆదాయానికి సంబంధించిన అన్ని సమస్యలు వాటంతట అవే పరిష్కారం అయిపోతాయి. అంతేకాదు, మీరు కోరిన కోరిన కోరికలన్నీ నెర నెరవేరడమే కాదు, మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారము అపరాజిత తీగను కృష్ణకాంత లేదా విష్ణుకాంత అని కూడా పిలుస్తారు. మన వాడుక భాషలో ఈ మొక్కను శంకు చెట్టు అని కూడా పిలుస్తారు. ఈ అపరాజిత మొక్కలు ఆకులు రెండు రంగుల్లో ఉంటాయి. అందులో మొదటిది తెలుపు రంగు, రెండవది నీలి రంగు. ఇంగ్లీష్లో దీన్ని మనీ బెల్ అని కూడా అంటారు. ఈ అపరాజిత మొక్కలు మన ఇంట్లో నాటి నాటి నుండి సానుకూల శక్తి ప్రారంభం అవుతుంది. మనం చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తాము. మనకున్న ఆర్థిక సమస్యలన్నీ వాటంతట అవే తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బు సమస్యలు అనేవి దరిచేరవు.
ఈ మొక్కను మన ఇంట్లో నాటి నాటి నుంచి ఇది పెరిగే కొద్దీ మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. మన ఇంట్లో అపరాజిత మొక్కను నాటడం వల్ల ఇప్పటి వరకు మనం ఎదుర్కొంటున్న సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. ఇందులోని తెలుపు రంగు మొక్క ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఇది మన ఇంట్లో ఉన్నంతసేపు సంతోషం, ప్రశాంతత నెలకొంటాయి. ఈ మొక్కను మన ఇంట్లో నాటడం వల్ల అన్న పానీయాలకు లోటు అనేదే ఉండదు, ధాన్యానికి లోటు అనేదే ఉండదు. మీ ఇంటికి పెరడు అనేది ఉంటే అందులో నీలి రంగులోని అపరాజిత మొక్కను నాటండి. ఈ మొక్క సంపద మరియు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవికి ఈ నీలిరంగు మొక్క అంటే చాలా ఇష్టము. ఈ మొక్క ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి అక్కడ కొలువై ఉంటుంది. అంతేకాదు, నీలిరంగులోని అపరాజిత మొక్కను ఇంట్లో నాటడం వల్ల కుటుంబ సభ్యుల మేధస్సు, తెలివితేటలు కూడా పెరుగుతాయి. ఈ పువ్వులను విష్ణుమూర్తికి సమర్పిస్తే మీకు ఓటమి అనేదే ఉండదు. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీ మీకు ఇక తిరిగే ఉండదు. అలాగే ఈ అపరాజిత మొక్క శని భగవానుడికి కూడా చాలా ఇష్టము. నీలి రంగులోని అపరాజిత పువ్వులను సమర్పించడం వల్ల మీకున్న శని దోషాలన్నీ పటాపంచలు అవుతాయి. ప్రతి శనివారము శివాలయానికి వెళ్ళి నవగ్రహాలలో శని భగవానుడికి ఈ అపరాజిత మొక్కలను, ఈ శంకు పువ్వులను సమర్పించడం వల్ల శని భగవానుడు సంతోషించి మీకున్న దోషాలన్నీ తీసివేస్తాడు. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వంటి దశలు జరుగుతున్న వారు ఈ అపరాజిత మొక్కను ప్రతి శనివారము శని భగవానుడికి సమర్పించడం వల్ల శని యొక్క దోషాలన్నీ తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి రంగములోనూ విజయం సాధిస్తారు. శని భగవానుడికి నీలి రంగులోని శంకు పుష్పాలను సమర్పించాలి. ఈ అపరాజిత మొక్కను మన ఇంట్లో నాటడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలన్నీ తొలగిపోతాయి. ఒకరితో ఒకరు ఎంతో ప్రేమానురాగాలతో ఉంటారు. ఒకరి మాటను ఒకరు గౌరవించుకుంటూ ఆ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుంది.
పిల్లలు చేస్తున్న ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఇంతటి ప్రయోజనాలు అందిస్తున్న అపరాజిత మొక్కను వాస్తు ప్రకారము మనం అసలు ఏ దిశలో నాటాలి, ఏ దిశలో నాటడం వల్ల పైన చెప్పుకున్న ప్రయోజనాలన్నీ మనకు లభిస్తాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వాస్తుశాస్త్రం ప్రకారము ఈ అపరాజిత తీగను మీ ఇంటికి ఉత్తర దిశలో నాటడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు మీ సొంతం అవుతాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఈ అపరాజిత మొక్కను మీ ఇంట్లో నాటడం వల్ల మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలనేవి ఖచ్చితంగా వస్తాయి. మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం మరియు శాంతి, ఆరోగ్యం, గొడవలు, ఈతి బాధలు అనేవే ఉండవు. ధనం మూలం ఇదం జగత్ అంటారు. ఈ ఈ మొక్కను నాటడం వల్ల ధనం అనేది మన అవసరానికి మన చేతికి వస్తుంది. దీనివల్ల మనం ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాము. అయితే ఈ శంకు పుష్పాల తీగను ఈ దిశలో మటుకు ఎప్పటికీ నాటకూడదు. ఈ దిశలో నాటినట్లయితే మన అదృష్టం మొత్తం తిరగబడుతుంది. ఈ అపరాజిత మొక్కను ఏ దిశలో నాటకూడదో ఇప్పుడు మనము తెలుసుకుందాము. అయితే ఈ తీగను ఎప్పటికీ ఈ దిశలో మాత్రం అసలు నాటకూడదు. నాటారంటే మన అదృష్టం అనేది తిరగబడుతుంది. అసలు ఈ మొక్కను ఏ దిశలో నాటకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ అపరాజిత మొక్కను పశ్చిమ దిశలో లేదా దక్షిణ దిశలో అస్సలు నాటకూడదని గుర్తు.